హాయ్ అండి మీ అందరికీ.
అదిగో.
సో అయితే నేను ఎక్కడికి వెళ్తున్నా అంటే టంగుటూరు వెళ్తున్నానండి. అక్కడికి ఎందుకంటే పొగాకులో నీళ్ళు కట్టుడికి అయితే వెళ్తున్నాను. సో అయితే మన పొలం పనులన్నీ అయిపోయినాయి. Mummy hi, mummy hi. అయితే మా పొలం పనులన్నీ అయిపోయినాయండి. అందుకని చెప్పేసి నేను ఒక నెల 15 రోజులన్నా ఒక 15 రోజులన్నా వేరే ఊరు వెళ్ళి పని చేసొద్దామని చెప్పి బయలుదేరుతున్నాను. అయితే వీళ్ళిద్దరిని ఒక 20 రోజులు అయితే వదిలేసి పరార్.
మన ఇంటికాడ.
వీళ్ళు వచ్చేసి మా ఇంటిగా ఉంటారు. ఇంటికాడ ఎందుకంటే కోళ్ళు ఉన్నాయి ఇంటికాడ. ఆమె ఎవరు తెలుసు కదా, బుజ్జుల నానమ్మ. ఆమె అయితే ఇందాక వెళ్ళి తీసుకొచ్చాను. సో అయితే మన కోళ్ళు ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి బుజ్జిని ఇక్కడే ఉంచాల్సి వస్తుంది, లేకుంటే వాళ్ళ అమ్మగారు ఇంటికి పంపించామని. ఇంక ఇప్పుడైతే బయలుదేరి మమ్మీ
నాన్న ముద్దు పెట్టు. అయ్యో
మామీ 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 అదే.
చాడి పెట్టు. అబ్బో పొన్నే కానొస్తుంది.
సో అయితే ఇప్పుడు బయలుదేరి వెళ్తే 3 గంటలకి వెళ్తాను.
మధ్యలో ఆడాడాగు అంతే బాగా.
3 గంటల టైం పట్టిద్ది. నిదానంగా నిదానం ప్రధానం అంటే వెళ్ళాలి. సో అయితే ఇక్కడ నుంచి 120 కిలోమీటర్లు ఏమో వచ్చింది. సో అయితే 3 గంటలకు వెళ్తే 3 గంటలు నిదానంగా వెళ్తే ఇప్పుడు పావుతక్కువ 3, 3:30 అవుతుంది. ఇప్పుడు బయలుదేరితే సాయంత్రం 6 గంటలకల్లా అక్కడికి రీచ్ అవుతాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ విధంగా ఉంటుంది, ఎట్టుంటుంది, అక్కడ కూలి ఎంత, ఏం కథ అనేది ఇవన్నీ చెప్తాను.
నీ కాడికి వస్తుంది అజ్జుడు కింద చూడు.
సో అయితే డైలీ వాచ్ చేస్తూ ఉండండి, సరేనా? ఇప్పుడు టైం వచ్చేసి పావుతక్కువ 6 వస్తుంది. సో అయితే దగ్గర దగ్గరగా 3 గంటల జర్నీ అయితే పట్టింది. జుట్టు ఏందో మొత్తం చింపురు చింపురు అయిపోయింది. హెల్మెట్ పెట్టుకునేసరికి మొత్తం అణిగిపోయి రొట్టెలు అయిపోయింది. సో అయితే మన నుండి ఇల్లు అయితే ఇది. పోయిన సంవత్సరం కూడా ఇక్కడే సంసారం చేసింది. పోయిన సంవత్సరం కూడా ఇక్కడే అండి, ఈ ఇంట్లోనే ఉంది. సో అయితే మళ్ళీ ఈ సంవత్సరం కూడా ఈ ఇంట్లోనే వచ్చాను. వండి మీద నిదానంగా వచ్చాం. సో అయితే దారిలో ఒక మిలిటరీ పర్సన్ కనపడ్డాడు. ఒక అన్నయ్య అయితే ఒక బుల్లెట్ రెడీ చేసుకొని అంటే ట్రావెలర్ లాగా చేస్తున్నాడంట. అన్నయ్య కలిసాను, అన్నయ్య వీడియో తీద్దాం అనుకున్నా కానీ కుదరలేదు. అన్న రన్నింగ్లో ఉండి మాట్లాడాడు. ఆపల ఆపల మాట్లాడాడు. అదే సంగతి. సో అయితే ఇక్కడ కనబడుతున్న గులాబీ చెట్టు అయితే పోయిన సంవత్సరం కూడా ఉంది, నేను వచ్చిన అప్పుడు కూడా ఉంది. పెద్ద ముద్ర చెట్టు ఇది. ఇంకా పూలు బాగా కాస్తుంది. బ్లడ్ రోజెస్ ఇది సూపర్ ఉన్నాయి కదా. పోయేటప్పుడు ఏం చేయాలంటే తిరిగి గ్రాఫ్టింగ్ చేస్తాం. చిన్న బ్లేడ్ తోటి గ్రాఫ్టింగ్ కట్టేసి ఈ తడ ఇంటికి పోయేటప్పుడు ఆ కొమ్మ మనం పట్టుకెళ్ళిపోతాం. అవి చేద్దాం, దాన్ని ఎట చేస్తాం అవి కూడా చూపిస్తాను. సో అయితే మన రేకుల షెడ్కి పెంకుటిల్లుకి అయితే తాళం వేస్తుంది.
మన దానికి తాళం వేస్తుంది ఇంకా, అంటే వాళ్ళు ఇంకా రాలేదు, వచ్చే టైం ఉంది. వాళ్ళు రాగానే ఇంట్లోకి వెళ్ళి మన టూర్ ఒకటి స్టార్ట్ చేద్దాం.
నుంచి అవతల పెట్టుకొస్తారన్నారు చూడు, కొద్దిగా ఇంకా స్టాక్ తగ్గించారు. ఇది ఊరుకునేటట్టు లేడని ఇంకా అస్సాంలీకి బాగా చేసినారు కదా కలిసి, అస్సాంలీకి బాగా చేసినారు. పొందాడు మళ్ళీ అంతకే చెడ్డ పేరు మోయాల్సి వచ్చింది ఆయన. ప్రతిపక్ష హోదా ఒక్కటి ఉన్నట్టయితే పోయేదన్న. ఒక 25 మంది ఎమ్మెల్యేలు ఉన్నా సమాధానం చెప్పి.
సో అయితే పొద్దున్నే వచ్చేసాం మేము. వచ్చిన కాంచెలి పట్టేతో పరిచయం, అంటే పైపు, ఇది పట్ట పైపు అంటారు దీన్ని. ఈ పైపు అయితే పరిచేసాం. అది చివరి ఎండ్. స్టార్టింగ్ ఎండ్ ఎక్కడుందంటే మీకు దూరాన కనబడుతుంది చూసారు అలా గుట్లు, అక్కడ నుంచి రావాలి నీళ్ళు. కుదిరితే చూపిస్తాను దాన్ని కూడా. సో అయితే ఈరోజు నేను మా మామ కలిసి ఇద్దరం నీళ్ళు కడుతున్నాం. అయితే ఇది వచ్చేసి ఎకరంన్నర కానీ ఎకరం 10 కానీ చేను ఉంది. సో అయితే రోజుకి వచ్చి ఎకరం పెచ్చే తడపాలి. అయితే మనం పొద్దున్నే సాగేదాన్ని బట్టి ఉండిద్ది. రేపైతే కలిసిద్ది ఖచ్చితంగా ఎకరం. ఈరోజు కొంచెం అంటే అటు ఇటుగా ఒక ఎకరం తడిపే అవకాశం ఉంది. సో అయితే అదే అండి పని. ఇంకా అయితే ఈ పొగాకుని పొద్దున్నే పచ్చాకు వస్తారు, మీకు ఐడియా ఉంది కదా పచ్చాకు కొట్టేవాళ్ళు. అంటే పచ్చాకు అంటే ఏం లేదు, ఈ పొగాకుని విరిచి దీనికి పెద్ద ప్రాసెస్ ఉంది. అక్కడ మేము ఉన్న చోటే ఉండిద్దండి అది కూడా. కుదిరితే ఒక రోజు దాన్ని కూడా చూపిస్తాను. దాన్ని బ్యారీలు అంటారు, ర్యాక్ వేయటం అంటారు. దాన్ని వివరంగా ఫుల్ డీటెయిల్గా చెబుతాను, అసలు పచ్చకంటే ఏంది, ఎట్లా చేస్తారు, ఏం కథ అనేది. సో అయితే ఈ ఆకు అనేది దేంట్లో వాడతారంటే సిగరెట్స్ ఉంటాయి కదా, సిగరెట్స్లో వాడేది, ఆ సిగరెట్స్లో వాడే మెటీరియల్ ఇది. ఇది A1 material అంటారు దీన్ని. A1 మెటీరియల్ని దానికి వాడతారు. మిగతాది మన పల్లెటూరులో పండిస్తారు చూసారా, అంటే మా ఊరు సైడ్ ఒక్కో సైడ్ ఒక్కోసార్లు పండిస్తుంటారు. సో అయితే ఇది ఒక చోట. అదే అదండి సంగతి. 9ంటికి అయితే టిఫిన్ వచ్చింది, తర్వాత 1ంటికి భోజనం వచ్చింది. అట్లా ఈరోజు వివరంగా డీటెయిల్గా నేనేం చేస్తానో, ఏ డే ఆఫ్ my లైఫ్లో ఎట్లుంటుందో ఈరోజు చూపిస్తాను, సరేనా? కనబడుతుంది కదా అక్కడ ఇంజిన్ కాంచాలి ఇక్కడికి. సో అయితే ఇట్లా వాటర్ పోయే కాడ ఏం చేయాలంటే మనం ఈ ఆకుని కొంచెం లోన్ నెట్టాలి. ఈ ఆకుని కొంచెం లోన్ నెడితే ఆ కాసిన నీళ్ళు కూడా పోకుండా ఉంటాయి. ఆ పని చేయాలి. సో అయితే నా పని ఇప్పుడు ఇది. కొంచెం వాటర్ ఆగినాయి కదా అట్ట ఆ విధంగా ఈ పైపుని చూసుకుంటా పోవాలి.
ఈ విధంగా చూసుకుంటూ పోతే ఉంటే అప్పుడు మనకు కనపడుద్ది. కట్టాలి. ఈ విధంగా నీళ్ళు వదిలిపెడితే ఇటు డౌన్కి నీళ్ళు అయ్యే పోతూ ఉంటాయి. అయితే నీళ్ళు అనేది 24 గంటలు అట్టే పారితే ఈ మొక్క ఊరకనే ఉరకెత్తిద్ది. అందుకని చెప్పేసి ఎమ్మని తీసేయాలి. అటు తడిసినా తీసేయాలి, అటు తడిసిన ఎమ్మటనే ఇటు అడుగు పడిందంటే మాత్రం తీసేయటమే. ఈ నేల ఊరకనే తడిసిపోయింది. అందుకని చెప్పేసి ఎమ్మటనే పట్లు మారుతూ ఉంచితే ఈ రోజుకి ఎకరం పాతికో ఎకరన్నర ఉంది. ఇది ఈరోజు తడపగలుగుతాం. సంగతి ఇంకో అరగంటలో అయితే టిఫిన్ వచ్చింది. ఆ టిఫిన్ ఇంట్లో టిఫిన్ అండి, అది బయట హోటల్లో అది కాదు, కానీ హోటల్ టైప్లో వచ్చింది. అంటే పార్సల్ కానీ చేసే విధానం కానీ ఆ అక్క మాత్రం సూపర్ చేసిద్ది. అయితే వచ్చాక చూపిస్తాను ఆ టిఫిన్ ఈరోజు స్పెషల్ ఏందో. ఫస్ట్ పొద్దున్న లేచి ఒక పనులకైతే వచ్చేసామండి. అయితే మార్నింగ్ టిఫిన్ వచ్చేసి మాకు గారెలు, అదేవిధంగా చట్నీ, దాంట్లో కారం, కొబ్బరి కారం, అదేవిధంగా ఇది వచ్చేసి కిచిడి అనుకుంటాం. ఏ రెండు ఐటమ్స్ ఉంటాయి. సేమ్ హోటల్లో ఏ విధంగా ఉంటుందో దానికంటే బెస్ట్ రెండింతల క్వాలిటీగా చేస్తుంది ఇక్కడ మా ఓనర్ గారు. అయితే చాలా బాగా చేస్తారు. అయితే గారెల్ని ఈ విధంగా కొబ్బరి కారంలో చట్నీ ముంచుకుందంటే టేస్ట్ సూపర్ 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 ఉన్నాయి. రెండో ఐటమ్స్ వచ్చేసి కిచిడి. చూడండి కిచిడి ఏ విధంగా ఉందో, సూపర్గా ఉంది. దీన్ని ఇప్పుడు టేస్ట్ చేద్దాం. సూపర్ టేస్ట్ అయితే మాత్రం. నెత్తి నిండా ఆకలే, ఎందుకంటే ఇక్కడ దగ్గరలోనే ఇంజిన్ పెట్టాం కదా, ఇన్ని గొట్టలే, ఆ గొట్టలోకి వెళ్తే మొత్తం ఆకులు పడిపోతున్నాయి, అన్ని తుమ్మ చెట్లు. సో అయితే మీ అందరికి ఒకటి చూపించాలండి. అదేంటంటే ఇప్పుడు మేము కట్టే నీళ్ళు అయితే అయిపోవచ్చాయి, అందుకని చెప్పేసి చాలా వాటికి చేపలు అయితే చాలా వచ్చినాయండి. పొడ్డు చేపలు చూపిస్తా చూసాయండి. వీటిలో రొయ్యలు ఉన్నాయి, ట్రాన్స్పరెంట్ చేపలు ఉన్నాయి. ఇగోండి కనబడుతున్నాయా? వావ్ నైస్, ఇది చాలా బాగుంది. అద్దం చేపలు, అద్దం చేపలు అంటారు వీటిని, ఏమంటారు కామెంట్లో బోల్దే. అద్దం చేప. వీటిలో చేపలు, రొయ్యలు. ఇదిగోండి ఇది ఏదో పెద్ద చేప, యాక్టర్ అక్కడే చూడు మామ. సో ఇది ఎన్ని రొయ్యలు చేపలు అన్నీ కొటకలాడుతున్నాయి. నీళ్ళు పెట్టినామంటే పీకపోతున్నాయి కాబట్టి అవన్నీ బయటపడి గిలగలు కొట్టుకోండి. ఇదిగో ఒకటి, ఇదిగో రెండు, ఇదిగో మూడు. వావ్, ఓ నాయన చాలా ఉన్నాయి. ఏదైతే బుడ్డ తెల్ల చేప కూడా ఉంది, ఇదైతే అప్పుడు చచ్చింది. యాక్టర్ లేదా, ఇదైతే మట్టిలో కోరకపోయింది.
చూడండి ఎన్ని తెల్ల చేపలే. మామా అల్లాడు తట్టేపు. సరే ఆ పని తిప్పటేపు, నీళ్ళు అన్ని ఇటు వస్తున్నాయి మళ్ళీ. అయితే చాలా వాటికి చాలా చేపలు వచ్చినాయండి. ఆ చేపలు అంటే ఇంకా కొంగలు కూడా వచ్చాయి అదేవిధంగా. సో అయితే ఇప్పుడు టైం వచ్చేసి 5, 5:30 ఆ మధ్యలో అవుతుంది. 4:45 ఏమో అవుతుంది. మేము కూడా టైం చూడలేదు ఇంతవరకు. ఆ రెండుకైతే నీళ్ళు అయితే ఈ విధంగా కట్టాలండి. అంటే నీళ్ళు ఒకేసారి వదిలేయటం కాదు, వాటిని పక్క పక్కకు నెట్టుకుంటూ వేయాలి. సో అయితే టైం వచ్చేసి 5 అవుతుంది. ఇప్పుడైతే నా మధ్య వేలు ఎంత ఉండదో అంత పెద్ద చేప దొరికి పడ్డది, వచ్చింది నీళ్ళలో. తిట్టిడే ఇది వచ్చేసి అంత పెద్ద చేప. ఎందుకు పద్దాలు పడతావు కింద? అరే ఆగు, మేము కమ్ము ఉన్నామా అంటే అమ్మకి ఏం అర్థం కావట్లేదే. అది ఆ విధంగా ఇది చేపలు తట్టలు తట్టలు గొట్టలు గొట్టలు వచ్చినాయి. అయితే ఎన్ని ఉంటాయో తర్వాత చూపిస్తాను. ఆ వీడియో కుదిరితే ఫుల్ వీడియో తీయడానికి ట్రై చేస్తాం. ఈరోజు టైం అయిపోతే చేపలు పెట్టే వేళ అయ్యిద్ది మనకి. పిల్ల అయితే ఇక్కడ ఉంది. టెకటడాయ్ దాక్కున్నావు బుషి, నేను కనిపెట్టేసా నిన్ను. ఇదిగోండి కొట్టకలాడుతుంది. ఇది వచ్చి బుడ్డ రొయ్య పిల్ల, ఇది వచ్చి చేప పిల్ల.
అరే నీళ్ళు ఆగింది రాజు.
అయితే కుంటలో నీళ్ళు అయిపోయాయి. మెలకైతే ఎక్కడ పడలేదు, నీళ్ళు అయితే డౌన్ అయిపోయినాయి. సో అయితే మొత్తానికి కుంటలో నీళ్ళు అయితే అయిపోయి వచ్చేసరికి నీళ్ళు కూడా అయిపోయినాయి. ఇదిగోండి నీళ్ళు కూడా రావటం అయిపోయినాయి. సో అయితే అక్కడికి వెళ్ళి ఏంది పరిస్థితి అని చూసి ఓనర్కి అయితే ఫోన్ చేయాలి. అన్నయ్య మరి నీళ్ళు అయిపోయినాయి అని చెప్పి చెప్పాలి. నాలుగు రోజు నా పనిలో. సో అయితే మీకు తేళ్ళు వస్తాయని చెప్పాను కదా. సో అయితే ఒక తేలు చూడండి ఎన్ని పిల్లలు పెట్టుకుని ఉందో. ఓరు నాయనో, దాని నిండా తేళ్ళే, అన్నీ తేలు పిల్లే. నేను ఇప్పుడే దీన్ని ఏం చేయబోతున్నానంటే,
పిల్లలేరా ఏ రన్ను ఉన్నాయి దానికి.
ఇగో దాన్ని ఈ నిండా పిల్లలే. దాన్ని ఏం చేయాలో మీరే కామెంట్ చేయండి. మీరు ఏం చేస్తే దాన్ని అది చేస్తాను, అంతలో తర్వాత చెప్తాను. సరే ఒక పిల్ల కాదు, దగ్గర దగ్గరగా ఒక 200-300 పిల్లలు ఉంటాయి దానికి. సో అయితే ఈ రోజుకి నాలుగు రోజు నా పనిలో. నాలుగు రోజు తేళ్ళు కనపడ్డాయి. ఇక్కడ తేళ్ళు ఉంటాయి అని చెప్పి చాలామంది చెప్పారు. మేము చాలా జాగ్రత్తగా ఉన్నాం. అయినా కానీ ఎంత జాగ్రత్తగా ఉన్నా ఒక సిచ్యువేషన్లో చేసేది ఏం లేదు. ఆ టయాన ఏ జరగకుండా జరిగిపోయింది. సో అయితే ఆ తేళ్ళని కదిలిస్తే మొత్తం కింద పడ్డాయి. ఇదైతే పై పైకి వస్తుంది. దీన్ని ఏం చేద్దాం, దీన్ని ఏం చేయాలో కామెంట్ చేయండి.
ఇది కొట్టడం వస్తుందండు. వాయబ్బో, దీని దగ్గర వేసారు మామూలు లేవే. తిక్కలు వేసారు కదా దీని దగ్గర. ఇదే కొట్టడానికి వస్తుంది దగ్గరికి. తెల్లతేలు, తెల్లతేలు విషయం బోగు విషయం. మిగతా పిల్లలు వేసుకో, మిగతా పిల్లలు వేసుకో. అయితే అక్కడ టంగుటూరులో పని అంతా చేయటం అయిపోయిందండి. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత దగ్గర దగ్గరగా 10 రోజులు అయితే ఉన్నాను. ఆ 10 రోజులు గాను ఒక రోజు ఇంటిగా ఉండి మిగతా 9 రోజులు అయితే పనిచేశాను. ఇంకైతే మధ్య మధ్యలో నా చిట్టి తల్లి ఏమో అప్పుడప్పుడు గుర్తు రావటం, వీడియో కాల్ చేసినప్పుడు అమ్మ చూసి ఆడటం, ఇంకేమీ చూడలేక అదే కాక చేలో పనులు కూడా ఉన్నాయని చెప్పేసి మన చేలో మొక్కజొన్నకి నీళ్ళు కట్టాలి, అందుకని చెప్పేసి ఇంక అప్పటికప్పుడు బయలుదేరి వచ్చేసానండి. సో అయితే 9 రోజులుగాను నాకు 12,600 వచ్చి, అంటే రోజుకి వచ్చి 1400 కూలీ. అంటే ఇంకా 3 పూటలు అక్కడే ఫుడ్, అక్కడే బెడ్, మొత్తం అకామిడేషన్ అంతా అక్కడే ఫ్రీ మనకి. అదండి సంగతి. ఇంకైతే మన చేలో పనులన్నీ అయిపోవాలి. ఫస్ట్ అయితే నీళ్ళు కట్టాలి. నీళ్ళు కట్టేది ఇట్లా స్టెప్ బై స్టెప్ అనేది ఒక్కొక్క వీడియో మీకు తీసి పెడతా ఉంటాను. మన వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఫాలో అయిపోండి. హాయ్ హాయ్ చెప్పు. బాయ్. ఓకే అండి, ఈ వీడియోకి మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ని మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అయిపోండి.